Today recipe వచ్చేసి ఎంతో ఈజీగా, టేస్టీగా, సింపుల్గా చేసుకునే కొబ్బరి అచ్చును ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: తురుముకున్న కొబ్బరి, బెల్లం, జీడిపప్పు, బాదం చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి, యాలకులు. తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పులను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం తురుము పెట్టుకున్న కొబ్బరిని వేసుకుని ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న బెల్లంని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగే వరకు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుతూ బెల్లం కొబ్బరి బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మనం ఎంత స్వీట్ చేసినా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా బాగా దగ్గర అయ్యే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం యాలకుల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పులను వేసుకుని బాగా కలుపుకోవాలి. స్వీట్ అనేది ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండ అనేది ఇలా ఫామ్ అవుతే మీకు అచ్చు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి. కొబ్బరి లౌజును ఈ ప్లేట్లో వేసుకున్న తర్వాత బాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని పదిహేను నిమిషాలు చల్లారనిస్తే సరిపోతుంది. ఈ విధంగానే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.